హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సుహానాది పుట్టినరోజు. మా సలీంగాడు వచ్చి కేక్ తెచ్చినాడు. సలీం అంటే సుహానా వాళ్ళ అన్న అనమాట. ముందు ఒకరోజు ముందు సమీనాది బర్త్డే అంటే సుహానా వాళ్ళ అక్కది. కానీ వాడు సుహానా ఒరే సలీం రారా రారా అని వాళ్ళ చెల్లెలు పిలిపించుకునింది వాడిని. వాడు వచ్చినాడు, కేక్ తెచ్చినాడు. ముందు రోజు సమీనా బర్త్డేకి కేక్ తేలే, అందుకే ఆమె కొంచెం బాగాలేదు, సరిగా డల్గా ఉంది చూడండి మీరు. ఇంకా వచ్చేసి మేము ఈరోజు మా ఊర్లో ఇంకా అప్పటికే 7 8 అయింది. మా ఊరు అంటే మా ఊరు కాదులేని అన్ని ఊర్లలో అంతే కదా. ఈరోజు నైట్ వచ్చేసి 8 అయింది. మా ఊర్లో అందరూ 7:30 8కే పడుకుంటారు కాబట్టి మరి చేస్తే గోల గోలగా అందరు కొట్లాడుకుంటున్నారేమో అని బయటకు వచ్చినారు కొంతమంది అయితే. మేమైతే బర్త్డే వచ్చిన మా చిన్నోడు చూడండి పాపం చలి పెడుతుంది. స్వెటర్ అంది వేయంతలకే తీసుకొని వచ్చినారు రారా అని. వాడిని ఎత్తుకొని వచ్చా కానీ నేను రానని చెప్పేసి వాడిని ఎత్తుకొని వచ్చేసినారు. స్వెటర్ వేయలే పాపం, ప్యాంటు వేయలే, టోపీ ఒకటి పెట్టినా చలిగాలి వస్తుంది బా. ఇంకా నేనైతే ఈ వీడియో తీసుకునేట్టుగా అయితే నేను వస్తానని చెప్పిన. మా వాడు సలింగడు ఎన్ని పెడుతున్నాడు కదా లాలీపాపలు, అవి వచ్చేసి థమ్సప్, పెప్సీ అటువంటి పేర్లు అంటాయి. లాస్ట్లో వచ్చి మీకు థమ్సప్ కావాలన్నా పిన్ని అంటే ఏమైనా బాటిల్ ఇచ్చాడేమోలే నేను అనుకున్నా. అట్ట కాదు, అది లాలీపాప చేతిలో పెట్టిపోయినాడు, నీకు కోకా కోలా కావాలన్నా నీకు థమ్సప్ కావాలన్నా అని. అయితే వాళ్ళ తమ్ముళ్ళకు మటుకు బజారు పోయినప్పుడల్లా ఏదో ఒకటి తెచ్చిచ్చాడు, చాక్లెట్లు జ్యూసులు అయ్యి. ఇంకా అట్లాగనమాట. అయితే బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. ఆ పైన ఉన్నాయి కదా ఆ కేక్ వచ్చి కూల్ కేకు. ఫస్ట్ ఒకసారి నేను తినే షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇది సెకండ్ టైం అనమాట. కేక్ కరిగిపోతుంది అనమాట. అయితే ఊర్లో అందరినీ అంటే అందరినీ కాదు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచింది. అందరు రాకుండా ఉంటే బాగున్ను, బెన్న అయిపోయింది కొంచెం అన్న దీనిలో మేమైతే కొంచెమే అందరికి తలా కొంచెం ఇచ్చేసినాము. అవి ఉన్నాయి కదా ర్యాపర్స్, ఇది ఈమెనే సుహానా, ఈమెదే బర్త్డే. ఆ ర్యాపర్స్ ఉన్నాయి కదా దాని మీద నాకు తెలియదు ఏమంటారో, అవి కూడా నేను ప్లాస్టిక్ ఏమో అనుకున్నా, అవి కూడా తినేటంట లాస్ట్లో తెలిసింది. ఇంకా పోతే అందుకే ముందు రోజు బర్త్డే కేక్ తేలే కాబట్టి ఆ ఇద్దరి పేర్లు రాసినారు, సమీనా సుహానా అని చెప్పేసి. మనమైతే ఫుల్గా వీడియో తీసినాం. ఒక ప్లాస్టిక్ కుర్చీ వేసి ఏదో చీర వేసింది, మా వాడైతే వీడియో తీస్తున్నాడు. ఈ విధంగా అయితే బర్త్డే అంతా ఫుల్గా బాగా జరిగింది. అంటే మా మటుకు మేము చేసేది. పిల్లల్ని అయితే రెడీ అయిపోయినారు. నాకు కూడా ముందే చెప్పింటే నేను కూడా బాగా రెడీ అయ్యాను. బాగా అంటే ఎట్లా రెడీ అవుతావమ్మా, కమ్మలు కడాలు పెడతావా అని అంటారేమో. అదే కొంచెమైనా మంచి చీర కట్టుకోవడము ఏదో ఒకటి అట్లా వేసుకుంటాం కదా మెడలో. సరే రాలే, మా వాడిని అయితే వాళ్ళ పెద్ద నాన్న ఎత్తుకో అన్నాడు. ఇంకపోతే మా పెద్దోడు చూడండి ఆ స్ప్రే చల్లాలని చెప్పి హోంవర్క్ కూడా రాసుకోకుండా నిద్ర మేలుకో ఉన్నాడు. అంటే 7 8 కల్లా నిద్రపోతాడు వాడు, 7:30 లాస్ట్. మేమైతే 8:30కే నిద్రపోతాం నైటు. ఇంకా వాడు వచ్చేసి హోంవర్క్ రాయకుండా అది కొట్టాలని చెప్పి ఉన్నాడు. అంతసేపు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అది చేతగలలేండి వానికి, అట్లా ఇట్లా కొట్టి చూపిస్తాడంట.
హోంవర్క్ రాయకుంటే వానికి ఉంటుంది ఇప్పుడు. ఇంకైతే మా వాడి కేక్ అంతా సెట్ చేసి చూడండి, వచ్చిన వాళ్ళకి మళ్ళీ లాలీపాప్లు అడిగి పడుతుంది అని చెప్పేసి తీసుకొని లాస్ట్లో మాకు పంచాడనమాట. అందరు రాకుండా ఉంటే బాగున్నబ్బా, కేక్ ఇంకా కొంచెం మిగిలేది అయిపోయింది. మా వాడిని చూడు ప్యాంట్ కూడా వేయకుండా అయ్యో ప్యాంపర్ మీదనే చూపించాల్సి వచ్చింది. విన్ననే విన్నరు వీళ్ళు. ఇంకా ఇలాగా బర్త్డే జరుగుతూ ఉంది. ఇంకా ఆమె కేక్ తేలేదని సమీనా చూడండి కొంచెం డల్లుగా ఉంది అనేసి కానీ రెడీ అయింది. నీకు నాకు తేలే వీడు వచ్చి తింటే బాగుండు మా అన్న అవి మీకు వచ్చి తెచ్చినాడు అనేసి అలాగా. ఇంకా స్ప్రేలు ఇవి వచ్చేసి వీటిని ఏమంటారో నాకు తెలియదు, తెలిసింటే మీరు కామెంట్ పెట్టండి. మా వాని బర్త్డేకి తెద్దాం అనుకున్నా మర్చిపోయినా. స్ప్రేలు అంటారు కానీ ఏందో మా పిల్లల్ని అడిగినా చెప్పిండే వాళ్ళు, ఇప్పుడు తడిక్క నాకు గుర్తు రావడంలే. అవంతా వేసినారు. ఆ పక్కన ఏమంటే ఏంటి ఇట్లా చేస్తున్నారే అని అడుగుతుంది పిల్లలకి వేసినారంటే వాళ్ళు లాస్ట్కి ఆమెకే పెడతారు అవన్నీ తీసుకొని వచ్చి, పెద్దమ్మ అయితానే నేను నాకెందుకు వేసినారే మీరు అని చెప్పేసి చెప్తాంది ఆమె. అయితే అందులో ఇంకా ఈ విధంగా అయిపోయిన తర్వాత కేక్ అయితే కట్ చేయడం జరిగింది. ఇంకా పోతే మా పాప కేక్ అందరికి కట్ చేసింది. డ్రెస్ బాగుంది కదా, రెడ్ కలరు, ఆమెది వచ్చి ఎల్లో కలరు బర్త్డేకి వేసుకొనింది, ఈమె వచ్చేసి రెడ్ కలర్ తీసుకుంది. మా చిన్నోడైతే ఎంతసేపు మేము మీరు ఆడుకుంటారు, కేక్ పెట్టేసి మేము తిని ఇంటికి పోవాలి మేము, అక్క మమ్మీ అని పిలుస్తున్నాడు. వాళ్ళు పెద్దనాన్న చెప్తున్నాడు ఏ ఏ అంటాడు ఏదో ఒకటి. ఇంకా పోతే ఇంకా అందరి హ్యాపీ బర్త్డే చెప్తా అంటే మా సుహాన్ అయితే కేక్ కట్ చేసేసింది. ఆ విధంగా cake cutting, happy birthday to you Suhana అని చెప్పారు అందరూ.
అది అంతేలే, అవి బర్త్డే సెలబ్రేషన్ కోసం అటు వచ్చారు, స్ప్రే లాగా వచ్చేది. మే మాకు బేయ్ మే, ఆమెకు బేయ్ మే దండిగా ఇక్కడికి బేయ్.
ఆమె నవ్వులుతాంది.
ఆడ వాళ్ళు కట్ చేసుకొని తినిపించుకుంటున్నారు మనకు చెప్పకుండా.
ఎవరు నాకు ఎర్రిదనే నేను నమ్ముతాను.
వారే
ఏం కాదంట,
ఈయనకి పెట్టండి రా, ఎడుతుర్రా మా వాడు ఈ చుట్టుపక్కల చూస్తాడు.
ఏం కాదారా, అది కేక్ మీద పడింది.
యాడికి
ఒరే సలీం,
ఆమె.
చూసుకో, ఏంది నువ్వు అట్టున్నావు?
ఫోటో. అరే ఎందుకు ఆమెకి?
ఇంకా మా వాడైతే అంతా క్రీమ్ పట్టించినాడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ తుడుస్తూ ఉంది. వాళ్ళ అన్న వాళ్ళ చెల్లెళ్ళు అట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇంకా ఒక్కొక్కరికి అయితే తినిపించింది కేకు. వాళ్ళైతే ఆగలే గోల గోల చేస్తున్నారు. మా ఊర్లో అయితే అందరూ ఏమో కొట్లాడుతున్నారని బయటకు వచ్చినారు. ఎందుకంటే తొందరగా నిద్రపోతారు, విలేజ్ కదా, పల్లెలో అంతే. ఇంకా టౌన్లో అయితే 10 గంటల వరకు మేలుకో ఉంటారు. మేమైతే లాస్ట్ అంటే ఇంక ఎవరన్నా లాస్ట్ మేలుకో ఉండారంటే 9, 8:45 లాస్ట్, అసలు 7కే వాకిలు వేసేస్తారు. ఇంకా వాళ్ళ అమ్మకు పెట్టేసింది, వాళ్ళ నాన్న పెట్టేసింది. మా బుడ్డోడికి కూడా నాకిస్తుంది క్రీము బాగుందని వాడు కూడా తింటున్నాడు కూర్చొని చక్కగా వాళ్ళ నాన్న పెద్దనాన్న ఒళ్ళో కూర్చొని. ఇంకైతే ఇంకా అయితే మళ్ళీ కేక్ అందరికి కట్ చేసి ఇచ్చినాం. కూలి కేక్ కదా, అసలే కరిగిపోతుంది ముందుగానే, అది కరిగిపోవడం ఆరంభించింది, ఇప్పటికే ఆలస్యమైంది. మా వాడైతే స్ప్రే అంతా అయిపు చేసేసినాడు. ఇంకా మా మమ్మదోళ్ళు ఇక్కడ పెట్టింది, అంటే మా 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 ఆడబిడ్డ వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా నాకు పెట్టిందమ్మా, నా కెమెరా నా చేతిలో ఉన్నాడు, సరిగా రాలే. మేము మరీ ఫోజు కోసం చూడండి, అసలు మాకు ముందు చెప్పిండే బాగా రెడీ అయినాం కదా, కేక్ తెచ్చే సంగతి చెప్పకపోయింది. సరేలేండి పర్వాలేదు. వీడియోకి మాత్రం ఒక లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి. ఇంకా మా ఫ్రెండ్ అనమాట, ఇంకా వింటారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు, నేనే పిలుచుకొని వచ్చినాలేండి. ఆమెకు చెప్పిన వాళ్ళ ఫ్రెండ్స్ ఆమె పిలిచింది, మా వీధిలో ఫ్రెండ్స్ నేను పిలుచుకొని వచ్చినాను అనమాట. ఆ కేక్ కాస్త అయిపోయింది, అందుకే అయిపోవడానికే కదా తెచ్చాము. ఈ విధంగా అయితే అందరి నేను ఫోటోలు తీసినా కానీ అంగడి ఉండడం వల్ల ఆడెవరో కేకలు వేస్తానే ఉండారు రారా అని, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. నేను పోయి ఏమైతే అంగడికి వచ్చేసింది, ఇంకా అలాగే బర్త్డేకి వచ్చింది. మా సుహాన్ అనుకుంటుంది, మా పిన్ని చూడు ఇంతమందిని పిలిచింది, నా కేక్ అంతా అయిపోచేసింది అని అనుకుంటా అంటది పాపం బిడ్డ. ఇంకా బర్త్డే రోజు నేనే గిఫ్ట్ కూడా తీసుకోవాలి, మర్చిపోయినా నేను, ఆ మాత్రం కూడా గుర్తురాలే. ఇంకా వాళ్ళ పెద్దమ్మ పెట్టింది, నాకు పెట్టేసింది, వాళ్ళ పెద్దమ్మ పెట్టడానికి పోయింది. ఆడెవరో ఇంకా మొత్తుకుంటున్నారు బా, ఇంకా ఆడికి పోవాలి, నేను ఇంటికి పోతున్నా నేను. అదండి వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. వీడియో నచ్చితే మాత్రం, నచ్చకపోయినా పర్వాలేదు, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఏదో విధంగా మేము కూడా ఎంటర్టైన్ చేసి మేము కూడా ముందుకు రావాలనుకుంటున్నాం. అసలే 1000 సబ్స్క్రైబర్కి చాలా దగ్గరలో ఉన్నామన్నమాట. 100K video మర్చిపోయిన, జనవరి 1కి మేము కేక్ కట్ చేయాలి. కేక్ కావాలంటే 1000 మంది సబ్స్క్రైబర్లు కావాలంట, అది మీ చేతుల్లోనే ఉంది. మరి thank you.